నమస్తే అండి. గత ఏడాది జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి వైసీపీని ఓడించగలిగాయి. ఇలా కలిసి ఈ మూడు పార్టీలు ఉంటేనే జగన్ను ఓడించగలవని, విడిపోతే గెలుపు జగన్దే అని రాజకీయ పరిశీలకులు సైతం కూడా చెబుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి మూడు పార్టీలు కలిసి ఉండేలా కనిపించడం లేదని కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే ఈ మూడు పార్టీల మధ్య క్షేత్రస్థాయిలో విభేదాలు వస్తున్నాయి. పార్టీల అధినాయకత్వం, ఈ మూడు పార్టీలకు సంబంధించి అధినాయకత్వం బాగానే ఉన్నప్పటికీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తల మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితం ధర్మవరంలో బీజేపీ మంత్రికి వ్యతిరేకంగా రోడ్డెక్కినటువంటి టీడీపీ శ్రేణులు ఆ తర్వాత జనసేన మంత్రి కందుల దుర్గేష్కి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేశాయి. కష్టపడి గెలిపించుకున్నటువంటి మంత్రులు అహర్నిశలు కష్టపడ్డాము, గెలిపించుకోవటం కోసం పాటుపడ్డాము, అట్లాంటి ఈ మంత్రులు తమను పట్టించుకోవడం లేదని తెలుగుదేశం కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో పిఠాపురంలో అయితే తెలుగుదేశం జనసేన మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. తాజాగా మరోసారి కూటమిలో లుకలుకలు బయటపడ్డాయి. కర్నూలు జిల్లాలో తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. అలాగే కర్నూలులో విభేదాలు రోడ్డెక్కాయి. అదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందే ఈ రెండు పార్టీలు జనసేన, తెలుగుదేశం పార్టీలకు చెందినటువంటి నాయకుల మధ్య ఘర్షణ పడ్డారు, ఘర్షణకు దిగారు. తెలుగుదేశం నేత మీనాక్షి నాయుడు జనసేన నాయకుల మధ్య మాటామాటా పెరిగి తీవ్ర స్థాయిలో దూషించుకున్నారు. ఆ తరువాత తోపులాటకు దిగారు. స్థానికంగా ఇదంతా దేనికి? స్థానికంగా డీలర్షిప్ల వ్యవహారంలో పంపకాలు కుదరకపోవడం వల్లే అని వీరి మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తోంది. అదోని నియోజకవర్గంలోని డీలర్షిప్లను పంచుకునేందుకు తెలుగుదేశం, జనసేన నాయకులు పోటీ పడ్డారు. నియోజకవర్గం వ్యాప్తంగా 70కి పైగా డీలర్షిప్లు ఉన్నాయి. అయితే తెలుగుదేశం నాయకులు 32 డీలర్షిప్లు కోరారు. కాదు కాదు 35 మాకే ఇవ్వాలని జనసేన నాయకులు పట్టుబట్టారు. దీంతో ఆ ఇరు వర్గాల మధ్య, జనసేన తెలుగుదేశం ఇరు వర్గాల మధ్య కూడా గొడవ జరిగి అది తన్నుకునేంత వరకు కూడా వెళ్ళింది. ఈ పంచాయతీ ముఖ్యమంత్రి chandrababu గారి వద్దకు కూడా చేరడంతో తెలుగుదేశం నాయకుడు మీనాక్షి నాయుడిని ఆయన వివరణ కోరినట్లు తెలుస్తుంది. నమస్తే.